భారత్కు వచ్చే పెట్టుబడుల్లో ఒక్క ఏపీకే ఇరవై శాతం. ఆంధ్రప్రదేశ్ అయితే స్వర్ణయుగం అయితే పలకబోతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో నెంబర్ వన్ కమ్యూనిటీగా తెలుగు వాళ్ళు ఉంటారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి జ్యూరిచ్కి అయితే వస్తున్నా. అప్పట్లో తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు అనమాట. అయితే అందులో ఇప్పుడు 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 మనం చూసుకుంటే ఇక్కడ ఉన్న వారిని చూస్తుంటే తెలుగు ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఉందన్నారు. ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఏపీకి సంబంధించి మొత్తంగా భారత్కు వచ్చే అన్ని పెట్టుబడుల్లో ఇరవై శాతం ఓన్లీ ఏపీకే వస్తున్నాయి అన్నారు. IT గురించి ఆలోచించండి, ఇప్పుడు చాలామంది ఎగతాళి చేశారు. అప్పుడు ఐటీని ప్రమోట్ చేయడం వల్ల ఇప్పుడు పం నూట తొంభై ఐదు దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారు. భారత్కి అతిపెద్ద ఆస్తి యువ జనాభా. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ మారనుంది. ప్రపంచ దేశాల్లో అత్యధిక తలసరి ఆదాయం తెలుగువారిదే. పద్దెనిమిది నెలల్లో ఏపీని నెంబర్ వన్గా బ్రాండ్గా మార్చాం. ఇరవై ఐదు కొత్త పాలసీలు తెచ్చాం. భారత్కు వచ్చే పెట్టుబడులు ఒక ఏపీకి ఇరవై శాతం వస్తున్నాయి. వీటి ద్వారా ఏపీలో అటు సంక్షేమ పథకాలు, ఇటు యువతకైతే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ రెండు కూడా జరుగుతూ ఉన్నాయని, మరిన్ని రో మరింత అంటే రాబోయే రోజుల్లో ఏపీకి సంబంధించి పెట్టుబడుల ద్వారా మరింతగా అన్ని రాష్ట్రాల కన్నా ఏపీ అయితే డెవలప్ అయితే అవుతుందని చెప్పేసి నేనైతే తెలియచేయడం జరిగిందనమాట. సో పేదవారిని కూడా ఆదుకునేందుకు పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పీ ఫోర్ అయితే కార్యక్రమం చేసి పేదలను అయితే ఆదుకుంటున్నాం అన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.